స్థలాలు ఇక మీ సొంతం. గ్రామాల్లో నలభై ఐదు లక్షల ఆస్తులకు యాజమాన్య హక్కులు. వచ్చే మార్చిలో ప్రాపర్టీ కార్డుల పంపిణీకి సన్నాహాలు. స్వామిత్వ కార్యక్రమాన్ని గాడిలో పెట్టిన కూటమి సర్కార్. స్వామిత్వ ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే గ్రామ కంఠాల్లో ఇల్లు, దుకాణాలు, ఇతర నిర్మాణాలు, స్థలాలకు యాజమాన్య హక్కులు కల్పించే స్వామిత్వ కార్యక్రమం గాడిలో పడింది. వచ్చే ఏడాది మార్చి నాటికి నలభై ఐదు లక్షల ఆస్తులకు యాజమాన్య హక్కులు కల్పిస్తూ ప్రాపర్టీ కార్డులను ప్రభుత్వం జారీ చేయనుంది. డిసెంబర్ నెలాఖరులోగా క్షేత్రస్థాయిలో సర్వేలు పూర్తి చేస్తారు. ప్రస్తుతం ఆరు వేల గ్రామాల్లో ఆర్డోస్ మనకి ఆటో రెక్టిఫైడ్ ఇమేజ్ ఆధారంగా ఆస్తులు అయితే చేస్తున్నారు. గ్రామాల్లో శతాబ్దాల క్రితం దశాబ్దాల క్రితం నాటి ఇల్లు, స్థలాలకు ఇప్పటికీ యాజమాన్య హక్కులు లేవు. వీటిని విక్రయించిన సబ్ రిజిస్టర్ కార్యాలయం రిజిస్టర్ చేయలేరు. ఆస్తులు గ్రామ కంఠాల్లో అంటే ఆస్తులు గ్రామ కంఠాల్లో ఉండటమే ప్రధాన కారణం అనమాట. వీటిపై ప్రజలకు యాజమాన్య హక్కులు కల్పించేందుకు కేంద్రం ప్రవేశపెట్టిన స్వామిత్వ కార్యక్రమాన్ని వైకాపా ప్రభుత్వం భ్రష్టు పట్టించింది. ఐదేళ్లలో పదమూడు వందల ప్రాపర్టీ కార్డులు పంపిణీ చేసింది. వాటిపై గత సీఎం జగన్ ఫోటో ముద్రించడంతో ఎక్కువ మంది తీసుకోవడానికి నిరాకరించారు. ఇప్పుడు మనకి కొత్త కార్డులు అయితే రాబోతున్నాయి. స్వామిత్వ కార్యక్రమంలో జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ చివరి స్థానానికి పరిమితం కావడంతో కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రత్యేక దృష్టి సారించింది. రాష్ట్ర స్థాయి యూనిట్ను బలోపేతం చేయడంతో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, రెవెన్యూ, సర్వే శాఖల సమన్వయంతో పనిచేసేలా చర్యలు అయితే తీసుకుంటున్నారు. గ్రామ సచివాలయ సిబ్బందిని అయితే భాగస్వామ్యం చేశారు. ఆరు వేల గ్రామాల్లో నలభై ఐదు లక్షల ఆస్తుల సమగ్ర వివరాలు డ్రోన్ల ద్వారా సేకరించారు. వీటి ఆధారంగా ఆర్టో ఆటో రెక్టిఫైడ్ ఇమేజ్లను రూపొందించి ప్రాపర్టీ పార్సిల్ మ్యాప్ చేస్తున్నారు. వీటిలో ప్రతి ఇల్లు, స్థలం, పొలము, వెడల్పు వివరాలు అన్నీ కూడా అయితే నిక్షేపం చేస్తున్నారు. వీటి నిర్ధారణకు రెవెన్యూ సచివాలయ సిబ్బంది ప్రతి ఆస్తికి కొలతలు అయితే తీస్తున్నారు. ఇప్పటికే నలభై మూడు లక్షల ఆస్తుల తనిఖీ పూర్తయింది. రెండు మూడు రోజుల్లో మిగిలిన పూర్తి చేస్తారు. ఆస్తులపై నిర్ధారించుకున్న కొలతలతో సెక్షన్ నైన్ టూ ప్రకారం వచ్చే నెలలో ప్రజలకు నోటీసులు అయితే అభ్యంతరాలను అయితే స్వీకరించారన్నమాట. ఈ ప్రక్రియ పూర్తయ్యాక తనిఖీ పూర్తయినట్లు సెక్షన్ థర్టీన్ కింద అయితే ప్రకటిస్తారు. రికార్డ్స్ ఆఫ్ రైట్స్ కింద ఆస్తులకు యాజమాన్య హక్కులు కల్పిస్తూ ముద్రించిన జాబితాలో సచివాలయాలు, పంచాయతీ కార్యాలయాలు ప్రదర్శిస్తారు. పేర్లు మారిన ఇతర లోపాలు గమనించిన ప్రజల అభ్యంతరాలు తెలియచేయచ్చు. తహసీల్దార్ కార్యాలయంలో వాటిని అయితే సమర్పిస్తారు. మరో దశలో ఇంకో ఆరు వేల గ్రామాల్లో నలభై ఐదు లక్షల ఇల్లు, స్థలాలకు యాజమాన్య హక్కులు కల్పించే కార్యక్రమం రెండు వేల ఇరవై ఆరు మార్చి తర్వాత స్టార్ట్ అవుతుంది. కార్డులతో లాభాలు ఏంటంటే ప్రజల అవసరాల మేరకు ఇల్లు, ఖాళీ స్థలాలు విక్రయించవచ్చు. సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఇలాంటి క్రయ విక్రయాలు రిజిస్టర్ చేస్తారు. ఈ మేరకు రెవెన్యూ చట్ట సవరణ చేశారు. కార్డు ఆధారంగా ఆస్తులకు బ్యాంకులు అయితే రుణాలు ఇస్తాయి. వారసులకు ఆస్తులు కూడా బదిలీ చేయొచ్చు అనమాట. ఇది ఒక మంచి కార్యక్రమం అయితే జరుగుతుంది. ఆస్తులకు సంబంధించి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు వస్తున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.